అయితే మేనిఫెస్టోని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తున్నారు?
అంటే మేనిఫెస్టో ఇంతకు మించినటువంటి పరిపాలన ప్రజలు కోరుకోవట్లేదు. ఆల్రెడీ ఇవన్నీ కొనసాగితే చాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకనంటే ఒక 2 నెలలు వృద్ధులకి పెన్షన్లు ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ విలువేంటో తెలిసింది. లేదు ఒక విడత ఎలక్షన్ కమిషన్ నిలుపుదల చేస్తే ఆ విలువేంటో ప్రజలకు తెలిసింది. ఈ రోజు అన్న టైంకి పింఛన్ల, బీమా లేదు సంక్షేమ కార్యక్రమాల అన్నీ అన్న టైంకి అందిస్తా ఉన్నాం. ఒక్క నోటిఫికేషన్ వచ్చిందని సాకుతోటి 45 రోజుల్లోనే వ్యత్యాసం ప్రజలు చూస్తున్నారు. అందువల్ల ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కోరుకుంటా ఉన్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే నా ఇంటికి పెన్షన్ వస్తుందని నమ్ముతూ ఉన్నారు. మళ్ళీ నా ఇంటికి బియ్యం వస్తాయని నమ్ముతూ ఉన్నారు. లేదు అన్న టయానికి అమ్మఒడి పడుతుందని, చేయూత పడుతుందని, కాపు నేస్తం పడుతుంది అన్నటువంటి విశ్వాసం ప్రజల్లో ఉంది. ఖచ్చితంగా ప్రజలే వారధులుగా ఉండి ఈ రోజు నీ ప్రభుత్వాన్ని నిలబెట్టుకుంటున్నారు.